ప్రభుత్వ పథకాలు కావాలంటే పోస్టాఫీసులో అకౌంట్ ఉంటేనే అందుతాయని కొంతమంది పుకార్లు రేపుతున్నారు. అలాంటి అసత్య ప్రచారాలను నమ్మవద్దని, పథకాలకు పోస్టాఫీస్ అకౌంట్కు ఎలాంటి సంబంధం లేదని బీజేపీ నాయకులు అన్నారు. మహిళలందరూ ఈ విషయాన్ని తెలుసుకోవాలని కోరారు.
పోస్ట్ ఆఫీస్ అకౌంటే ఉండాలంట ఆయన వేసే డబ్బులకి అని చెప్పారు, న్యూస్ లోనే చెప్తున్నారు. ఆ పోస్ట్ ఆఫీస్ అకౌంటే ఉండాలా, ఏరే అకౌంట్ లో పడవు, ఆ అకౌంట్ లోనే పడతాయి అని చెప్తున్నారు. అది మేము వచ్చింది. మాకు అక్కడ ఉంది ఎస్బీఐ బ్యాంకులో అకౌంట్. పింఛన్ వస్తుంది మాకు. అది లేదు, మోడీ అది వేసేది డబ్బులు, చంద్రబాబు కాదు. చంద్రబాబు పింఛన్ ఇస్తాడు, ఇది మోడీ డబ్బులు, మోడీ కార్డు అది ఉంటేనే ఇస్తాము పోస్ట్ ఆఫీస్ కార్డు అని అంటా ఉన్నారు.
ఎందుకు వచ్చారు ఇక్కడికి?
తెలవదు, మేము అకౌంట్ చేయమంటే చేయిస్తున్నాం. అందరూ ఆడ చేస్తుండ్రు.
ఎక్కడి నుంచి వచ్చారు?
మేము ఇక్కడే ఉండేది కోటమిట్ట. చంద్రబాబు నాయుడు వేస్తారంట పదిహేను వందలు, అందుకోసం వచ్చాం.
అకౌంట్ ఎంత అంట?
ఎంత పదిహేను వందలు ఇస్తే వేస్తారంట, పదిహేను వందలు వేస్తారు, చేయించుకోమని ఆధారం కార్డు.
అదే నెల నెల పదిహేను వందలు పడుతుంది అన్న. మామూలుగా అనుకుంటే వచ్చి, జనాలు అనుకుంటా ఉంటే వచ్చాం.
ప్రజలు అపోహలు, అవగాహన లోపంతో ఇక్కడ పెద్ద పోస్ట్ ఆఫీసు నందు బారులు తీరుతున్నారు. వారికి ఎక్కడైతే అకౌంట్ అయితే ఉంటుందో బ్యాంకుల్లో వారికి లింక్, ఆధార్ లింక్ ఉంటుందో ఎన్పిసిఐ, అది ఎక్కడైనా వాళ్ళు సెంట్రల్ గవర్నమెంట్ కానీ స్టేట్ గవర్నమెంట్ కానీ వారికి పథకాలు ఉన్నాయో అవి డైరెక్ట్గా వాళ్ళకి పడతాయి. అది ఒక పెద్ద పోస్ట్ ఆఫీసులోనే కాదు, ఎక్కడైనా వాళ్ళకి చెల్లుతుంది. ఇది తెలుసుకోవాలని మేము కోరుచున్నాము, ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం హెచ్ఎన్ నైన్ టీవీకి.
ప్రభుత్వ పథకాలకు పోస్ట్ ఆఫీసులో అకౌంట్లు తప్పనిసరి అని ప్రజలందరూ కూడా పోస్ట్ ఆఫీసులకి బారులు తీరుతున్నారు. దీని గురించి మాట్లాడడానికి చిలక ప్రవీణ్ మనతో ఉన్నారు, ఆయనతో మాట్లాడదాం. సార్ చెప్పండి, ఎంతవరకు నిజం అంటారు ఇది?
మేడం, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ సంక్షేమ పథకాలు ఏవైతే ఉన్నాయో అవి పోస్ట్ ఆఫీస్ అకౌంట్ లోనే పడతాయి అని చెప్పేసి ప్రజలు ఈ విధంగా బారులు తీస్తున్నారు. ఇప్పుడు మనం చూస్తా ఉన్నాము. అదైతే కేవలం అపోహ మాత్రమే. బ్యాంకుకి ఏదైనా ఆధార్ కార్డుకి లింక్ అయిన బ్యాంక్ దేంట్లో అయినా పడతాయి. కాకపోతే ఏంటంటే మనం ఎన్పిసిఐ లింక్ అయిందా లేదా చూసుకోవాలి. ఎన్పిసిఐ అంటే National Payments Corporation of India. అది లింక్ అయిందా లేదా ఒకసారి వెబ్సైట్ లో చెక్ చేసుకోవచ్చు, లేదా బ్యాంక్కి వెళ్ళైనా మీరు ఫామ్ ద్వారా ఇస్తే వాళ్ళైనా లింక్ చేస్తారు. అంతేగాని ఇక్కడే ఆ పోస్ట్ ఆఫీస్ లోనే మనం అకౌంట్ ఓపెన్ చేసుకుంటే రెండు వందలు పెట్టి మనకు సంక్షేమ పథకాలు పడతాయి అనేది అవాస్తవం. నేను హెచ్ఎన్ నైన్ టీవీ ద్వారా ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాను, ఛానల్ ద్వారా ప్రజల్లో కూడా ఈ అవగాహన కార్యక్రమం ఎక్కువ తీసుకెళ్ళండి, ప్రజల్ని అవేర్నెస్ చేయాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను.
మరి అకౌంట్లు తీసుకుంటే ఎలాంటి బెనిఫిట్స్ ఉంటాయి post office?
Same benefits madam, ఎటువంటి తేడా ఏముంది. మీకు అదర్ బ్యాంక్స్ లో ఏవైతే ఉన్నాయో అవే బెనిఫిట్స్ దీంట్లో ఉంటాయి.
కాకపోతే ఏంటంటే కేవలం ఎన్పిసిఐ ఇప్పుడు ఇక్కడ చేయడం ద్వారా ఏంటంటే వీళ్ళు ఆల్రెడీ ఎన్పిసిఐ లింక్ చేసి ఇస్తున్నారు. ఇంతకుముందు బ్యాంకులో కూడా ఆల్రెడీ లింక్ అయింది. ఎవరికైతే లేదో వాళ్ళు మాత్రం చేయించుకోవాలి. అది వెబ్సైట్ లో పోయి స్టేటస్ చెక్ చేసుకోవచ్చు, లేదా బ్యాంక్కి వెళ్ళైనా చెక్ చేసుకుని వాళ్ళు చెప్తారు, లేకపోతే లింక్ చేసుకోవచ్చు.
అంతేగాని తప్పనిసరి అయితే కాదు.
తప్పనిసరి అయితే కాదు, ఇది కేవలం అపోహ మాత్రమే. అట్లీస్ట్ నేను ఇప్పుడే పోస్ట్ మేనేజర్తో కూడా మాట్లాడాను, ఆయన కూడా ప్రజలకు అవేర్నెస్ చేయాలని చెప్పేసి నేను రిక్వెస్ట్ చేస్తున్నాను.
మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.